దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు. రండి, సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయంలో నాతానుతో దేవుడు ఏం చెప్పాడు? మరి నాతాను అదే మాటలు దావీదుకి తెలియజేస్తూ వచ్చాడు. నాతాను నాతానుతో అంటున్నాడు, ఇదిగో ఆయన నాకు మందిరం కట్టొద్దు, ఆయనకి మాట చెప్పు, నా సేవకుడైన దావీదుకి మాట చెప్పు అన్నాడు. ఏమంటున్నాడంటే చూద్దాం ఒకసారి. నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడును, నీ గర్భవాసిలో నుంచి వచ్చిన వారి ద్వారా నేను మందిరము కట్టించును. నా నామ ఘనత కొరకు ఒక మందిరము అతడు కడతాడు, నువ్వేమి బాధపడద్దు, ఇబ్బంది పడద్దు. నేను అతని తండ్రిగా ఉంటాను, అతను నా కుమారుడిగా ఉంటాడు. కానీ ఒకవేళ అతను పాపము చేస్తే నరుల దండములతోనూ మనుషులకు తగిలి తగులు దెబ్బలతోనే అతను నేను శిక్షిస్తాను. కానీ నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలు మీద చూపిన కృప సౌలుకు దూరమైనట్లు నా కృప నీకు, నీ కుమారుడు కానీ నీకు కానీ ఎప్పుడు కూడా దూరం అవ్వదు. ఒక మనుష్యుడితో ఇచ్చినటువంటి మాట ఇది. జీవము గల దేవుడు. కారణం ఏమిటి అసలు దావీదులో ఉన్న యథార్థత ఏంటి? దావీదులో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి మాట అసలు ఏంటిది? చూడండి ఎంత అద్భుతంగా ఉందో ప్రియమైన సహోదరులారా. ఒక మనుష్యుడితో, ఒక నామమాత్రుడైన నరమాత్రుడైన మనుష్యుడితో దేవుడు ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానం చేస్తున్నాడే. ఇంకా అంటున్నాడు, ఇదిగో ఆయన అప్పుడు ఆ మాట అనేసరికి దావీదు దావీదు అంటున్నాడు, ప్రభువా నా ప్రభువా యెహోవా, నేను నీవు ఎంతగా నన్ను హెచ్చించడానికి నేను ఎంతటి వాడిని, నా కుటుంబం ఏపాటిది, నా కుటుంబం ఏపాటిదయ్యా అనేసి అనుకుంటూ అంటే మళ్ళా దేవుడు అంటూ ఉన్నాడు ఆయనతోనే, దేవా కాబట్టి దేవా యెహోవా నీవు అత్యంతమైన ఘనత గలవాడవు, నీ వంటి దేవుడు ఒక్కడనూ లేడు, మేము వినిన దానినంతటిని బట్టి చూడగా నీవు తప్ప దేవుడు ఎవడునూ లేడు, దేవుడు ఎవడునూ లేడు అని దేవదేవుణ్ణి మరి దావీదు గారు మరి కనపరుస్తూ ఉన్నప్పుడు ఆయన అంటున్నాడు, నీకు జనులగుటకై వారిని విమోచించునట్లు, నీకు ఖ్యాతి కలుగునట్లును, నీ జనులను బట్టి నీ దేశమునకు భీకరమైన మహాకార్యమును చేయనట్లును దేవుడవైన నీవు ఐగుప్తు దేశములో నుండి నీ జనుల వశములో ఆ జనుల వశములో నుండి వారి దేవతల వశములో నుండి నీ విమోచించిన ఇశ్రాయేలును బట్టి నీ జనము వంటి జనము లోకమందు మరి ఎక్కడ ఉన్నది? నీ జనము వంటి జనము లోకమందు ఎక్కడ ఉంది? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దావీదు దేవుడితో అంటున్నాడు, ఐగుప్తు దేశములో నుండి ఆ జనుల వశములో నుండి, ఆ జనులు ఎలాంటి వాళ్ళు, ఆ జనుల వశములో వారి దేవతల వశములో నుండి నీవు విమోచించిన ఇశ్రాయేలీయులను బట్టి నీ జనము వంటి జనము లోకమందంటా మరి ఎక్కడ ఉంది ప్రభా, ఎంత గొప్పవా దేవుడు నాయన నువ్వు అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. దావీదు గారికి ఎప్పుడైతే ఈ మాట తెలియజేస్తూ ఉన్నాడో, నిజమే, ఐగుప్తు దేశంలో ఆ ప్రజలు ఎటువంటి బాధలు పడ్డారో, ఎటువంటి శ్రమలు అనుభవించి ఎంత బానిసత్వంలో ఉన్నారో సమస్తము కూడా మనం ఎరుగుతూ ఉన్నాం. అయితే నిర్గమకాండం మూడో అధ్యాయము ఏడు నుంచి ఎనిమిది యెహోవా ఏ మోషేతో అంటున్నాడు, నేను ఐగుప్తులను నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమను కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. కాబట్టి ఐగుప్తీయుల చేతుల్లో నుండి వారిని విడిపించుటకు ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమును కనుక కనానీయులను, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగి వచ్చి ఉన్నాను. దేవుడే దిగి వచ్చాడు. అందుకందుచేతనే నీ ఇశ్రాయేలును బట్టి నీ జనుల వంటి జనులు, నీ జనుల వంటి జనము లోకమందు ఇంకెక్కడా కూడా లేదు ప్రభువా. నువ్వు ఆ రోజును విడిపించావు, వాళ్ళు మరలా ఆలకించావు, విడిపించావు నిజమే అనేసరికి అప్పుడు దేవుడు అంటున్నాడు కదా, సైన్యములకు అధిపతి యెహోవా ఇశ్రాయేలు దేవుడై ఉన్నాడన్న మాట చేత నీ నామమునకు శాశ్వత మహిమ కలుగునట్లు నీ దాసుడైన నా కుటుంబము నీ సన్నిధిని స్థిరపరచునట్లు నీవు సెలవిచ్చిన మాట నెరవేర్చు. ఇంకా మాట్లాడుతూ ఉన్నాడు దావీదు, ఇంకా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అవును ప్రభువా, నువ్వే మాట అయితే ఇచ్చావో తండ్రి, నువ్వు సైన్యములకు అధిపతి దేవుడు, ఇశ్రాయేలు దేవుడు నువ్వు. ఆ మాట చేత నీ నామమునకు శాశ్వత మహిమ కలగడానికి నా నీ దాసుడైన నా కుటుంబము, నీ స నీ దాసును నా కుటుంబము నీ సన్నిధిని స్థిరపరచు ప్రభువా, స్థిరపరచు. నీ దాసునైన నన్ను నా కుటుంబం స్థిరపరచు అని అడుగుతూ ఉన్నాడు. నిజమే, మాట ఇచ్చి అయితే ఆయన అంటున్నాడు, ప్రభువారు అంటున్నాడు, ఇంకా అంటున్నాడు, దయచేసి నీ దాసుని నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా దానిని ఆశీర్వదించు. ఆయన ఒకటి అడుగుతూ ఉన్నాడు, నీ సన్నిధిలో ఉండాలి ప్రభువా నా కుటుంబం. ఈరోజు ఎంతమంది కోరుకుంటున్నారు ఈ విషయాన్ని.
నీకేమైనా కావాలనుకున్నప్పుడు ఏం కోరుకుంటూ ఉన్నావు? ఉద్యోగమా, ఆస్తులా, అంతస్తులా, పవర్లా, అధికారాల, రాజ్యాల, దేశాల? కానీ దావీదు అంటున్నాడు, నిత్యము నిత్యము నీ సన్నిధిలో నా కుటుంబము స్థిరముగా ఉండినట్లు, నిత్యము నీ సన్నిధి ఉండినట్లు, నిత్యము నా కుటుంబము నా కుటుంబము నీ సన్నిధిలో నిత్యము ఉండాలి ప్రభువా, అలాగ స్థిరపరచు, అలాగ ఆశీర్వదించు అని అడుగుతూ ఉన్నాడు. ఈరోజు అటువంటి గొప్ప ఆశీర్వాదాన్ని నువ్వు కోరుకున్నట్లయితే దేవుడు నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరులారా, ఆయన మందిరాన్ని కట్టించాలనుకుంటున్నాడు. సరంబి వేసిన మందిరాల్లో ఇంట్లో ఉన్నప్పుడు, మందిరం పాడైనప్పుడు, అది కట్టాలనుకునేటప్పుడు ఆయన ఆలోచన దేవుడు వేరొక రకంగా మార్చాడు. అప్పుడు దేవుణ్ణి ఆయన ఘనపరుస్తూ వచ్చాడు. చూడండి, మరి ఈరోజు నీవు నీ స్థితి ఏంటి, అసలు నీ పరిస్థితి ఏంటి? ఉద్యోగాలు ఉన్నాయి, సద్యోగాలు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, పేరుంది, ఘనత ఉంది, అధికారాలు ఉన్నాయి, రాజ్యాలు ఉన్నాయి, సమస్తము నీకు ఇచ్చాడు. కానీ నువ్వు చూస్తే సరంబి వేసిన ఇంట్లో ఉంటావు, నువ్వు వెళ్ళే మందిరం మాత్రం ఇప్పుడు పాకలో ఉంటుంది, నువ్వు వెళ్ళే మందిరం మాత్రం వెంకటింట్లో ఉంటుంది, నువ్వు వెళ్ళే మందిరం మాత్రం ఒక నీచమైన చిన్న స్థాయిలో కనబడుతూ ఉంది. అయితే దావీదు కలిగిన మనసు నీకు కలిగిన, దావీదుకు వచ్చిన మనసు నీకు వస్తుందా? అయితే దావీదు ఒకటే అంటున్నాడు, ప్రభా నీ సన్నిధిలో నా కుటుంబం నిత్యము ఉన్నట్లు ఆశీర్వదించు అన్నాడు. నిత్యము నీ సన్నిధిలో ఉంటున్నా చాలు నా కుటుంబం, నాకు ఇంకేమీ అక్కర్లేదు అన్నాడు. ఆ ఒక్క మాటే ఆయన్ని ఆయన కుటుంబాన్ని అంచెలంచెలుగా హెచ్చించి వేసింది. కాబట్టి ప్రియమైన సహోదరులారా, నువ్వు కోరుకున్న కోరిక ఏంటి? నీ కోరిక దేవునికి అనుకూలంగా ఉండినట్లు ఉండులాగున మరి ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరులారా, వాక్యం వింటున్నటువంటి బిడ్డలారా, మీ అందరికీ కూడా ఇదే ఇదే మరి మీ సహోదరుడిగా ఒక మాట చెబుతూ ఉన్నాను. దేవుని సన్నిధిలో ఎప్పుడు కూడా నిత్యము ఉండినట్లుగా మీరు దేవుని సన్నిధిలో కోరుకోండి. అనుదినము ఆయన కృపను కోరుకోండి. అనుక్షణము ఆయన మీకు తోడుగా నీ కుటుంబము, నీ తర్వాత కుటుంబము, నీ తర్వాత కుటుంబము, నిత్యము నీ నామం పెట్టబడిన కుటుంబము ఉండులా ఆయన సన్నిధి తోడుగా ఉండులాగున స్థిరపరచమని ప్రభు వారిని అడగండి. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.